అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్ త్రీని మనం చెప్తున్నాం. ఎందుకంటే లోకోమోటివ్ లోకోమోటర్ డిజేబిలిటీలో శారీరక వైకల్యం ఉన్న వారిలో ప్రధానంగా యాంప్యుటేషన్ అంటే అవయవాల తొలగింపు సంబంధించి మనం గత ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. ఎంత పర్సంటేజ్ డాక్టర్స్ ఏ అవయవం తొలగిస్తే ఎంత పర్సంటేజ్ వేస్తారు, ఏ యొక్క భాగంలో అవయవాన్ని తొలగిస్తే ఎంత పర్సంటేజ్ వేస్తారు. ఎందుకంటే ఇది కంటికి కనబడేది కాబట్టి ఈజీగా పర్సంటేజ్ని లెక్క చాలా త్వరితంగా సచివాలయ సిబ్బంది కూడా చూడగానే వాళ్ళ యొక్క పర్సంటేజ్ని అవయవం తొలగింపారు తొలగించారు కాబట్టి ఈజీగా ఆ అవయవాలకు సంబంధించి లెక్క కట్టడానికి సంబంధించిన సమాచారం ఈజీగా ప్రతి ఒక్కరు కూడా అవయవాల తొలగింపుకు సంబంధించిన వైకల్యాన్ని ఈజీగా ధృవీకరించవచ్చు. అయితే ఇప్పుడు ఈరోజు పోలియో పోలియోకి సంబంధించిన వైకల్యం గల వ్యక్తుల గురించి మాట్లాడుతాం. ఈ పోలియో అనేది ఈ యొక్క పోలియో వైకల్యానికి సంబంధించిన వికలాంగులకి డాక్టర్సు వైకల్యాన్ని నిర్ధారించాలంటే దాన్ని ఐదు గ్రేడ్లుగా విభజించడం జరిగింది. సదరం సర్టిఫికేటు విడుదల చేయడానికి రెండు వేల ఒకటి చట్టం ప్రకారంగా పోలియో నిర్ధారణకి పోలియో సదరం సర్టిఫికేటు పోలియో పోలియోతో బాధపడుతున్న వికలాంగులకి సదరం సర్టిఫికేట్ విడుదల చేయడానికి రెండు వేల ఒకటి చట్టం ప్రకారంగా భారతీయ చట్టం ప్రకారంగా ఐదు గ్రేడ్లని మనం చూస్తాం. గ్రేడ్ జీరో, గ్రేడ్ జీరో అంటే పూర్తిగా కదలకుండా ఉండేవాడు, పూర్తిగా కదలకుండా ఉండేవారిని గ్రేడ్ జీరో కింద మనం చూస్తాం. వారి యొక్క వైకల్యాన్ని మనం చూసేటప్పుడు గ్రేడ్ జీరో అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ వైకల్యం ఉన్నవారని అర్థం. గ్రేడ్ జీరో అంటే హండ్రెడ్ పర్సెంటేజ్ వైకల్యం ఉన్న వారిని అర్థం. కాబట్టి కండరాల్లోని ఏ సంకోచము కూడా కనిపించదు, అంటే వాళ్ళ కదలికే ఉండదు, పూర్తిగా వాళ్ళు బెడ్, కేవలం బతుకున్నారనే పేరు మాత్రమే వాళ్ళకు ఉంటుంది కానీ పూర్తిగా డెడ్, అన్ని అవయవాలు కూడా పనిచేయవు. కేవలం వారి యొక్క శరీరము మనసు మాత్రమే, ఈ యొక్క బ్రెయిన్ మాత్రమే పనిచేస్తుంది. కానీ ఈ శరీర అవయవాలు నాలుగు అవయవాలకి కదలిక ఉండదు, చేతులకి కదలిక ఉండదు, కాలుకి కదలిక ఉండదు. వారిని గ్రేడ్ జీరో కింద మనం ఈ యొక్క సదరం department grade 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 zero అంటే వారు పూర్తిగా కదలలేరు అనే దానిపైన ఉంటుంది. గ్రేడ్ వన్ అంటే no construction, no movements. Grade zero no constructions, no movement. Grade one అంటే కేవలం కండరాల్లో తేలికపాటి సంకోచం ఉంటుంది. అంటే కండరాలు కొద్దిగా కదిలించగలిగే మూమెంట్ అనేది ఉంటుంది. కానీ దా వాటిని ఫ్లిక్కర్ ఫ్లిక్కర్ కన్స్ట్రక్షన్ అంటారు. ఫ్లిక్కర్ కన్స్ట్రక్షన్ కొద్దిగా మూమెంట్ ఉంటుంది, జాయింట్ మూమెంట్ జరగదు. కానీ కండరాల్లో కొద్దిగా కన్స్ట్రక్షన్ కనిపిస్తాయి. అంటే కండరాలు ఇలా ఎత్తేటట్టు ట్రై చేస్తారు, కానీ వాళ్ళు నడవలేని, లేచి కదలలేని పరిస్థితి. అంటే దేకడం కూడా చాలా కష్టమైన పరిస్థితిలోనే వాళ్ళు ఉంటారు. కాబట్టి వారికి గ్రేడ్ వన్లో ఉంటే నైంటీ పర్సెంటేజ్ వికలాంగత్వం కంపల్సరీగా ఇవ్వాలి. నైంటీ పర్సెంటేజ్ వికలాంగత్వం గ్రేడ్ వన్లో ఉంటే వాళ్ళు రెండు కాళ్ళు పనిచేయవు, రెండు చేతులు కూడా కొద్దిగా ఇలాగ లేపడానికి అవకాశాలు ఉంటాయి తప్ప వాళ్ళు పూర్తిగా మూమెంట్ ఇవ్వలేరు. దేకరడం కూడా వాళ్ళకి కష్టమే. గ్రేడ్ జీరో, గ్రేడ్ వన్ రెండు సమాన వైఖరిలో ఉన్న వాళ్ళు పూర్తిగా గ్రేడ్ జీరో అంటే పూర్తిగా మంచానికి పడదు. గ్రేడ్ వన్ అంటే కొద్దిగా మూమెంట్ అనేది కండరాల్లో ఉంటుంది, కానీ వాళ్ళు మూమెంట్ కదలిక అనేది ఉండదు. అది గ్రేడ్ జీ గ్రేడ్ వన్.